రాజుల రెండో పుస్తకం నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచన భాగం చదవండి. రాజుల రెండో పుస్తకం.
నీవు ఆమెను ఎదుర్కొనుటకై త్వరగన పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గెహాజీతో.
ఆ ఆ ఆ ఆ అడగమని ఎవరెవరు? తన పనివాడైన గెహాజీతో గెహాజీతో అన్నాడు ఎలీషా పాస్టర్ గారు, ఆమె ఒకసారి రమ్మని చెప్పయ్యా అని. ఈ గెహాజీని గురించి ఏం రాయబడిందంటే పనివాడు అన్న పదం రాయబడింది. నేను అంత మునుపు ఈ అధ్యాయం చదివేటప్పుడు పనివాడని ఉందేంది, గెహాజీ వచ్చింది సేవ కొరకు కదా, బైబిల్లో పనివాడని రాయబడి ఉందేంది? ఆ మాట నేను చాలాసార్లు ఆలోచించాను. పనివాడేంటి, పాలేరు కాదు కదా, జీతానికి లేడు కదా, ఒక సేవకుడు దగ్గర తరఫీదుకు వచ్చాడు కదా గెహాజీ అన్న వ్యక్తి. మరి తన గురించి శిష్యుడనో పరిచారకుడనో రాయాలి కదా, కానీ ఏమని ప్రస్తావి పనివాడు. నేను దైవ క్రమాన్ని ఎరిగి దైవిక అనుభవాన్ని గురించి నా గమనానికి వచ్చినప్పుడు ఈ పదం చాలా పాటలు నేర్పింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పనివాడు పనికి మానుడైతే కాదు. ఎవరితను? పనోడు, పనితనగల్లోడు, పనికి మాలోడైతే కాదు. ప్రయోజకుడు, నిష్ప్రయోజకుడైతే కాదు. చాలా చక్కగా చక్కగా ఎలీషా దగ్గర పరిచర్లో ఒదిగిన వ్యక్తిగా కనబడుతున్నాడు. అసలు పరిశుద్ధాత్ముడు గెహాజీ గురించి పనివాడు అని రాయడానికి ఇష్టపడ్డాడంటే అసలు ఎంతగా ఒదిగుండాలి అతను. ఎక్కడ కూడా కించపరచబడినట్టు కానీ నన్ను నన్ను కాస్త కించపరిచాడు ఎలీషా పాస్టర్ గారు, లేకపోతే నన్ను చులకనగా మాట్లాడుతున్నాడు, ఈ భావన అతనిలో కనబడలే. అసలు పరిశుద్ధాత్ముడే పనివాడైన గెహాజీ అని రాయడానికి ఇష్టపడ్డాడంటే అసలు అతని పనితనాన్ని చూడండి, ప్రయోజనకరంగా కనబడుతున్నాడు. ఇతను పనికి మాలోడైతే కాదు.
దేవుని పనిలో ప్రయోజనకరంగా ఉండాలని ఆశపడ్డ వ్యక్తి. ఆశ్చర్యం, ఈ గెహాజీ ఎలీషా ప్రవక్త లాంటి ఒక దైవజనుడి దగ్గర అందుబాటులోకి వచ్చాడంటే గెహాజీకి దేవుడిచ్చిన ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత చక్కని అవకాశం. దేవుని పనిలో నిమగ్నమై కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు, తన సుఖ సౌఖ్యాలు విడిచిపెట్టేశాడు, పెళ్లి చేసుకొని లేకపోతే కుటుంబం మీద ఆనుకొని కొనసాగకుండా ఒక ప్రతిష్టత కలిగి, ఒక దైవిక రోషం కలిగి దేవుని కొరకు తన జీవితాన్ని అర్పించుకున్న ఒక ఎలీషా వంటి ఒక గొప్ప దైవజనుడికి అందుబాటులోకి వచ్చాడంటే ఎంత ఆశీర్వాదం. ఎలీషా దగ్గర చాలా మంది ఉన్నారు, ప్రవక్తల శిష్యులుగా పిలబడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. యెరికోలో ఆయా ప్రాంతాల్లో ప్రవక్తల శిష్యులుగా పిలబడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరి గురించి ప్రస్తావన మనకు కనబడలే. గెహాజీ పేరు రాసి అతని గురించి పరిశుద్ధులు అంటాడు, పనివాడైన గెహాజీ. సేవకుడు ఎక్కడికి వెళ్తే అక్కడ తనతో ఉండే అవకాశాన్ని, ఆధిక్యతను పొందుకున్న వ్యక్తి. అంటే ఎలీషా లాగా దేవుని సేవలో బలంగా వాడబడాలనుకున్నాడు. ఏలియా దగ్గర ఉన్న ఎలీషా రెండంతల ఆత్మ కలిగి వాడబడితే, ఈ ఎలీషా దగ్గర ఉన్న నేను ఇంకెంత బలమైన సేవ చేయాలి అని ఆశ కలిగి, ఇటువంటి సేవకుడి దగ్గర ఉంటే నేను ఇంకా పదును పడతాను, పదును పడతానని ఆశ కలిగి వచ్చాడు. ఒక ఆలోచన కలిగి దేవుని పని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఈ గెహాజీని దేవుడు పిలిచిన దాఖలాలు లేవు. ఏలియాతో ఎలీషా గురించి దేవుడు మాట్లాడాడు. ఎలీషాతో గెహాజీ గురించి మాట్లాడిన దాఖలాలు బైబిల్లో మనకి ఎక్కడ కనబడవు. అంటే తన్ను తాను అప్పగించుకున్నాడు. ఒక అర్పణ కలిగిన ఆలోచన, సమర్పణ అనుభవం కలిగిన వ్యక్తిగా గెహాజీ మనకు కనబడుతున్నాడు. ఎంత ఆశీర్వాదం అండి. ఈ గెహాజీకున్న ఆసక్తిని బట్టి, ఆశను బట్టి దేవుడు సేవకునికి సమీపంగా మార్చాడంటే అది ఎంత ఆశీర్వాదం, అదెంత ప్రయోజనకరం అండి. ఈ వ్యక్తి పనివాడుగా కనబడుతున్నాడు, పనికి మాలోడైతే కాదు. దేవుని పని కొరకు పదును పెట్టబడాలి. నేను కూడా రోషం కలిగి ఇశ్రాయేలు ప్రజల మధ్యలో దేవుని చేతుల బలమైన బాణంగా వాడబడాలని ఆశతో వచ్చిన వ్యక్తిగా కనబడుతున్నాడు. అతనిలో ఏ ఆలోచన, అనాలోచిత విధానం కనబడలేదు గనక పనివాడైన గెహాజీ అని రాశాడు. ఈ గెహాజీ అన్న వ్యక్తి రాజుల రెండో పుస్తకం నాలుగవ అధ్యాయంలో ఐదవ అధ్యాయంలో కనబడుతున్నాడు. ఈ రెండు అధ్యాయంలోనే ఉన్నాడండి ఈ మనిషి. ఆరవ అధ్యాయం కనుమరుగైపోయాడు.
ఐదవ అధ్యాయం చివరి వచనంలోకి వస్తే తెల్లని కుష్టుతో నింపబడి ఎలీషా ఎదుట నుండి వెళ్ళిపోయాడని బైబిల్ చెబుతుంది. మరలా ఎనిమిదో అధ్యాయంలో కనబడతాడు ఈ మహాభక్తుడు. ఒక రాజు, ఆ ప్రాంత ప్రాంతనేలే రాజు గెహాజీని పిలిచి ఎవరో చెప్పుంటారు, అయ్యా ఎలీషా లాంటి గొప్ప దైవజనుడి దగ్గర పరిచారకుడు ఉన్న వ్యక్తి అయ్యా అనగానే ఆ వ్యక్తిని పిలిపించుకొని ఎలీషా చేసిన అద్భుతాల గురించి విన్నాడు ఒక రాజు. అంటే గెహాజీ ఎలీషాతో పాటు సమపాలుగా పేరుగాంచాడు. ఒక దైవజనుడు వెంబడించిన దైవ సేవకుడు సమీపంగా ఉంటే ఆటోమేటిక్గా సేవకుడి మీద ఉన్న ఆశీర్వాదాన్ని దేవుడు అందుబాటులో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా అందిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అబ్రాహాము దేవుడు పిలిచాడండి, లోతును పిలవలే. అలాగని అబ్రాహాము కూడా అబ్బ లోతు అబ్బాయి నాతో రమ్మలే. అబ్రాహాము తమ్ముడు కొడుకు లోతు, పెద్దనాన్న వరుస బాబాయ్ వరుస అవుతాడు. సొంత పెద్దనాన్న కానీ బాబాయ్ అయి ఉండాలి. లోతు వాళ్ళ నాన్న అబ్రాహాము ఇద్దరు రక్త సంబంధికులు, ఒక తండ్రికి పుట్టిన బిడ్డలు. లోతు తన తండ్రిని పోగొట్టుకున్నాడు. లోతు తండ్రి గురించి వివరాలు లేవు, కానీ అబ్రాహాము తండ్రి గురించి, తెరాహు గురించి వివరాలు ఉన్నాయి. ఆశ్చర్యం, అబ్రాహాము వెళ్తుంటే అబ్రాహాముతో పాటు వెళ్ళిపోయాడు. దేవుడు రమ్మని లేదు, అబ్రాహాము రమ్మని లేదు, తానంటాడు తాను అబ్రాహాము వెంబడించేపాటికి ఆది కాండం పద్దెనిమిది పది పదమూడవ అధ్యాయంలో ఆది కాండం పదమూడవ అధ్యాయంలో ఇద్దరు కలిసి నివసించలేనంత ఆస్తిని పొందుకున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే పిలబడిన వారిని, ఏర్పాట్లో ఉన్న వారిని వెంబడిస్తే దేవుని ఆశీర్వాదం మనం వెంబడిస్తాయి. ఎలీషాతో నడిచిన గెహాజీ పేరు కూడా ఎలీషాతో సమానంగా మారుమోగింది. దేవుడు అంత ఆధిక్యత ఎలీషాకి ఇచ్చాడు. ఎలీషా దగ్గర ఉన్న గెహాజీకి దేవుడు అంత ఆధిక్యత ఇచ్చాడు. పనివాడుగా కనబడుతున్నాడు, ప్రయోజకుడు, పనికి మాలోడైతే కాదు, మంచోడు. ఎలీషాతో పాటు చాలా ప్రాంతాలకి వెళ్ళాడు గెహాజీ. ఎక్కడ కూడా తొంటరి పనులు కానీ, పనికి మాలిన వ్యవహారాలు కానీ, పిచ్చాపాటి ముచ్చట్లు కానీ, సాక్ష్యాన్ని పాడు చేసుకుని వ్యవహారాలు ఏమీ లేవు. సేవకుని కనిపెట్టుకొని ఉన్నాడంతే.
ఎక్కడికి వెళ్ళినా సేవకుడు కనిపెట్టుకొని ఉన్నాడు. సేవకుడు గదిలో ఉంటే బయట ఉండేవాడు గెహాజీ. సేవకుడు లోపలుండి బైబిల్ చదువుతున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, బయట బయట ఉండి కనిపెట్టుకొని ఉన్నాడు. ఆ పాస్టర్ గారు పడుకున్నాడు కదా, కాసేపు అలా ఊరు చూసి వద్దాం, చక్కర చేసి వద్దాం. లేదు, సేవకుడిని కనిపెట్టుకొని ఉన్నాడు. సునేమి గనురాలు ఇంటికాడున్నా, ఏ ప్రాంతానికి వెళ్ళినా సేవకునికి అందుబాటులో సమీపంగా గెహాజీ ఉన్నాడు. గెహాజీ జీవితాన్ని దేవుడు మన మనకొక గుణపాఠంగా ఏర్పాటు చేశాడు. ఒక మంచి పరిచారకుడుగా ఉన్నప్పుడు ఇతను ఒక పనివాడుగా ఉన్నాడు. ఎక్కడ సాకులు చెప్పలే. పాస్టర్ గారు నాకే పని చెప్తున్నాడు, పాస్టర్ గారు నన్నే పొమ్మంటున్నాడు, పాస్టర్ గారు నన్నే పడుకుపోతున్నాడు, కాసేపు పడుకుందామంటే ఛాన్స్ ఇవ్వట్లే, వాళ్ళందరూ ఎడుదలు పెట్టి నన్నే వేసుకొని పోతున్నాడు ఎక్కడికి పోయినా. ఇక ఆయన వెనకాల నేను తిరగతా, ఆయనకి సాకిరీ చేయలే సత్తున్నా, ఈ డైలాగులు ఏమి లేవు, ఎటు పోతే అటు పోయాడు. అందుకనే పరిశుద్ధాత్ముడు అంటాడు, పని వాడని గెహాజీ.